నీ పేరేంటమ్మా? సెల్ఫ్ చిట్టమ్మ. ఎట్ట పోయిందమ్మా?
సార్, మనం 2018లో ఎంపీసీపీ చేసాం సార్. అప్పుడు మనకి మిషన్ ఇచ్చారు సార్. ఆ మిషన్ దగ్గరికి మీరు వచ్చారు సార్ ఓపెనింగ్కి. అప్పుడు నాకు హ్యాండ్ ఉంది సార్. సైలేజ్ ఆపేశారు సార్. కాస్త సార్. మిషన్లోనే
ఏం మిషన్ అది?
Please అందరు కూర్చోండి.
ఈ అమ్మాయి
Request, please take your seats, all of you.
Chittamma, నేనప్పుడు ఫాడర్ డెవలప్మెంట్ కోసం సైలేజ్ని ప్రమోట్ చేస్తే అది పెట్టుకొని వర్కౌట్ చేసి ఇది చేసింది. ఈ మధ్య ఇలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పెడితే ఆ ఇబ్బందుల్లో టెన్షన్లో ఆ నేను ఇచ్చిన మెషిన్లోనే ఆ పడిపోయి ఆ చేయబోయే పరిస్థితికి వచ్చింది. చాలా బాధేస్తుంది. ఇలాంటివన్నీ చాలా సంఘటనలు జరిగాయి. నేను ఎవరిని బ్లేమ్ చేయడం లేదు, కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది నష్టపోయే పరిస్థితికి వచ్చారు. ఆ అమ్మాయికి ఆ చేయి ఆర్టిఫిషియల్ లింబ్ పెట్టించేది హ్యాండ్ పెట్టేట్టుగా ఇమ్మీడియట్గా నేను ఆదేశాలు ఇస్తున్నా. సీఎం రిలీఫ్ నుంచి ఎంత అయితే అంత ఖర్చు పెట్టి అవన్నీ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకొక పక్క అమ్మా
సార్, నాకు పెండింగ్ ఉంది సార్.
ఎంత రావాలమ్మా?
ఇవన్నీ చేస్తున్నాం సార్. పెండింగ్ చాలా ఉన్నాయి.
ఎంత ఉంది?
70 లక్షలు.
70 లక్షలు. ఓకే, అదే
వర్కౌట్ చేస్తాం.
37వ తారీఖు 2018లో కోటి రూపాయల యూనిట్ సైలేజ్, కార్న్ సైలేజ్ మిషనరీని మాకు 75% సబ్సిడీ మీద ఇచ్చి, ఆ మిషన్ మీరే స్వయంగా వచ్చి ప్రారంభించారు సార్.
అదే ప్రోత్సహించా.
అనకాపల్లి జిల్లా,
ఇప్పుడు ఎంత డబ్బులు రావాలి మీకు? ఏమైనా లెక్క ఉందా?
చాలా పెండింగ్ అన్నీ ఉన్నాయి సార్. తెప్పిస్తే అయితే చాలా
ఎంత ఉన్నాయి?
అనకాపల్లి ఎమ్మెల్యే కొంత.
16 కోట్లు.
కాదు కాదు, నేనేమంటానంటే ఈ అమ్మాయిది ఇప్పుడు ఇచ్చేసేయండి. నేను ఇప్పుడే మినిస్టర్ గారికి, సెక్రటరీకి ఆదేశాలు ఇస్తాను, డైరెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా. ఆ బిల్లు ఒకటి తెప్పించి ఇమ్మీడియట్గా ఇది క్లియర్ చేయండి. మిగిలిన కూడా తెప్పించి క్లియర్ చేస్తాం. ఇమ్మీడియట్గా బిల్లు కూడా ఇచ్చేసేయండి. ఆ హ్యాండ్ కూడా ఇచ్చేసాను. లేమా లేమా లేమా, ఇమ్మీడియట్గా చేసేయండి. ఓకే అమ్మా, thank you Chittamma. అటు చూడమ్మా, అటు చూడమ్మా.
Thank you sir, thank you so much. N Kondaiah garu next.
Next V Sivaprasad garu. V Sivaprasad garu. Chalasani Anjaneyulu garu. Chalasani Anjaneyulu garu. Adinarayana garu next. Next Nagaraj garu. And last one Guntapalli Raj Kumar garu. Last one Guntapalli Raj Kumar garu. And next last one Biovet Private Limited. Biovet Private Limited.
1 minute, yeah. 1 minute, please, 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 please. Thank you, sir. Thank you.
Thank you, sir. Thank you so much once again. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి ప్రత్యేకంగా వారి విలువైన సమయాన్ని కేటాయించి మన విఎఫ్ఎస్కి కండక్ట్ చేసినటువంటి animal husbandry AI Tech AI 2.0కి విచ్చేసినందుకు very very special thanks. Thank you so much, sir, once again. And thank you to వారితో పాటుగా విచ్చేసిన.